హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA T V. ఒకటో తేదీ నుండి DDO కార్యాలయాలు ప్రారంభం. పంచాయతీల పరిపాలనా సంస్కరణ ఫలితాలు ప్రజలకు అందించాలని పంచాయతీరాజ్ అధికారులకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి Pawan Kalyan ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనాపరమైన సంస్కరణలు తీసుకురావడా తీసుకొచ్చామని, వాటి ఫలాలు ప్రజలకు సక్రమంగా అందించే అందించే బాధ్యత ఉద్యోగులపై ఉందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి Pawan Kalyan స్పష్టం చేశారు. నవంబర్ ఒకటో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాలు ప్రారంభించాలని ఆదేశించారు. క్లస్టర్ విధానం రద్దు చేసి పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలను స్వతంత్ర యూనిట్లు చేయడం ద్వారా గ్రామీణులకు మెరుగైన సేవలు అందించే వెసులుబాటు తీసుకొచ్చామని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. పల్లెల్లో కనీస మౌలిక వసతులు కల్పనకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పంచాయతీలు గ్రామీణాభివృద్ధి నిధులు సమకూరుస్తున్నామని తెలిపారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో పాటు పంచాయతీ ఆర్థిక సంఘ ప్రతిపత్తి సాధించే విధంగా సరికొత్త ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. నిధులు సమకూర్చడంలో పాలనాపరమైన సంస్కరణల్లోనూ కూటమి ప్రభుత్వం ఎంతో సానుకూల దృక్పథంతో ఉందని, ఆ ఫలితాలు ప్రజలకు చేర్చే పల్లె అభివృద్ధిలో ఉద్యోగులు కీలక క్రియాశీలక బాధ్యతలు తీసుకోవాలని, విధులు వినియోగం ఆ ఫలితాలు ప్రజలకు చేర్చే పల్లె అభివృద్ధిలో ఉద్యోగులు క్రియాశీలక బాధ్యతలు తీసుకోవాలన్నారు. నిధులు వినియోగం, పాలనా సంస్కరణలు అమలుపై ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు సమీక్షలు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. పల్లె పండగ టూ పాయింట్ జీరో ద్వారా గ్రామాల్లో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి ప్రణాళిక అందించాలని ఆదేశించారు.